శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో తొందరగా ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే జీవితంలో తొందరగా ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ఇంట్లో కొన్ని నియమాలు ప్రతిరోజు పాటిస్తూ ఉండాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే ఉదయం నిద్ర లేవగానే అరచేతులు చూసుకుని భూదేవికి నమస్కారం చేయాలి. అలా నమస్కారం చేసిన తర్వాత మీరు కప్పుకున్నటువంటి దుప్పటిని మడత పెట్టాలి. దుప్పటి మడత పెట్టకపోతే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులు చూసుకున్న వెంటనే ఏదైనా దేవీ దేవతల చిత్రపటం చూడాలి. కానీ ఉదయం నిద్ర లేచిన వెంటనే గడియారాన్ని మాత్రం చూడకూడదు. ఎవరైతే ఇంట్లో ఉదయం నిద్ర లేవగానే గడియారం చూస్తారో వాళ్ళ అదృష్టం మొత్తం తగ్గిపోతుంది. వాల్ క్లాక్ చూడకూడదు. అరచేతులు చూసుకున్న వెంటనే భూదేవికి నమస్కారం చేసుకుని దేవీ దేవతల చిత్రపటాలు చూడాలి. అలాగే స్నానం చేసిన తర్వాత కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించాలి. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిపోయినటువంటి నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటారు. అలా పోసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బకెట్లో మిగిలిన నీళ్లు ఎప్పుడూ కూడా కాళ్ళ మీద పోసుకోకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో ట్యాపులు లీక్ కాకుండా చూసుకోవాలి. అంటే మనం ట్యాప్ ఆపేసిన తర్వాత కూడా ఒక్కొక్క బొట్టు కింద పడుతూ ఉన్నట్లయితే, ఒక్కొక్క బొట్టు లీక్ అవుతూ బకెట్లో పడుతూ ఉన్నట్లయితే మీకు ఖర్చులు క్రమక్రమంగా పెరిగిపోతాయి. కాబట్టి ఎవరైనా ఇంట్లో ట్యాప్ తిప్పేటప్పుడు పూర్తిగా ఒక్క బొట్టు కూడా కింద బకెట్లో పడకుండా జాగ్రత్తగా ట్యాప్ కట్టేసుకుంటూ ఉండాలి. గోడలకి ఇంట్లో చీలికలు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో గోడలకి చీలికలు వస్తున్నాయి అంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుందని అర్థం. అలాగే ఇంట్లో గోడలకి పెయింటింగ్ రాలిపోతుందంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుందని అర్థం. ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. అలాగే చాలామంది బట్టలు విడిచిన తర్వాత వాటిని కాళ్ళతో తంతూ ఉంటారు. ఎప్పుడూ కూడా విడిచిన వస్త్రాలు కాళ్ళతో తన్నకూడదు. వాటిని జాగ్రత్తగా తీసి ఒకచోట వెయ్యాలి. ఈ సూచన కూడా తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా రాత్రిపూట బట్టలు ఉతుక్కోకూడదు. రాత్రిపూట సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికితే ప్రతికూల పరిస్థితులు పెరిగి లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా సరే భోజనం చేసిన తర్వాత ఎంగిలి చేత్తో ఎక్కువసేపు పళ్ళెం ముందు ఉండకూడదు. ఒక్కొక్కసారి తొందరగా భోజనం చేసేసి ఆ ఎంగిలి చేత్తోనే పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది.
కాబట్టి అలాంటప్పుడు అత్యవసర పరిస్థితుల్లో కూర్చోవాల్సి వస్తే మీరు కూర్చున్న చోటు నుంచి కొంచెం పక్కకు జరిగి కూర్చోవాలి. అప్పుడు ఆ దోషం ఉండదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోదు. ఈ సూచన పాటించాలి. అలాగే భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళకూడదు. అదేవిధంగా ఎప్పుడైనా సరే అదృష్టలక్ష్మి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు కలిగి తీరాలంటే ఉదయం నిద్ర లేవగానే విష్ణునామాన్ని చెప్పుకోవాలి. సాయంత్రం రాత్రిపూట పడుకునే ముందు పరమేశ్వరుడి నామాన్ని చెప్పుకోవాలి. ప్రత్యేకంగా ఉదయం నిద్ర లేవగానే మీరు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి గోవిందనామం చెప్పుకోండి. గోవింద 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 అనుకుంటూ నిద్ర లేవండి. రాత్రి నిద్రించే ముందు పరమేశ్వరుడికి సంబంధించినటువంటి భవహర అనే నామాన్ని జపించుకోండి. భవహర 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 అనుకుంటూ నిద్రపోండి. ఈ ప్రత్యేకమైన నామజపం అనేది మీరు త్వరగా జీవితంలో ధనవంతులు కావటానికి విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎవరైనా సరే నిద్రపోయేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదు. కొంతమంది పడుకున్నప్పుడు గోడకు పాదవానించి నిద్రపోతూ ఉంటారు. లేదా మామూలుగా పడుకున్నా కూడా గోడ మీద కాళ్ళు పెట్టి పడుకుంటూ ఉంటారు. గోడ మీద కాళ్ళు పెట్టి పడుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పుని చేయకూడదు. కాబట్టి జీవితంలో తొందరగా ధనవంతులు కావాలంటే ఈ సూచనలు పాటించండి. దానివల్ల త్వరగా ధనవంతులు అవటానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం రావాలంటే, ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవాలంటే జీవితంలో ఖచ్చితంగా టాప్ మోస్ట్ పొజిషన్కి వెళ్ళి కోటీశ్వరులుగా మారాలంటే లక్ష్మీ కుబేర పూజను ఏ విధంగా నిర్వహించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు లక్ష్మీ కటాక్షం వల్ల ఐశ్వర్య ప్రాప్తిని పొందవచ్చు. అయితే లక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా కలిపి లక్ష్మీ కుబేర పూజ నిర్వహించినట్లయితే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం పొందవచ్చు. జీవితంలో ఖచ్చితంగా కోటీశ్వరులుగా ఎదగటానికి లక్ష్మీ కుబేర పూజ విశేషంగా సహకరిస్తుంది. శుక్రవారం నాడు చేసే లక్ష్మీ కుబేర పూజ మిమ్మల్ని ఆర్థికంగా ఉన్నత స్థాయికి తీసుకువెళుతుంది. ఈ లక్ష్మీ కుబేర పూజను ఎలా నిర్వహించాలంటే శుక్రవారం రోజు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఈ లక్ష్మీ కుబేర పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర పూజ చేయాలని భావించే వాళ్ళు శుక్రవారం రాహుకాలము, యమగండము ఇట్లాంటివి ఏవీ లేకుండా చూసుకొని ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద లక్ష్మీ కుబేర్ల చిత్రపటం పెట్టుకోవాలి. లక్ష్మీ కుబేర ఫోటో అని మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఆ లక్ష్మీ కుబేర ఫోటోని తెచ్చుకొని శుక్రవారం పూజ గదిలో పెట్టుకొని దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ రూపాయి బిళ్ళలు కొన్ని ఆ ఫోటో దగ్గర ఉంచాలి. ఆ తర్వాత ఆ ఫోటో ముందు ఒక అరిటాకు ఉంచాలి.
ఆ అరిటాకులో నవధాన్యాలు పోయాలి. ఆ నవధాన్యాల మీద ఒక రాగి గ్లాస్ ఉంచి దానిలో నీళ్లు పోయాలి. ఆ నీళ్ళల్లో చిటికెడు పసుపు కలపాలి. ఆ తర్వాత కొన్ని మామిడాకులు తీసుకొని ఆ రాగి గ్లాసులో ఉంచాలి. ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి పసుపు రాసి ఆ కొబ్బరికాయ కూడా రాగి గ్లాసులో ఉంచాలి. ఇప్పుడు అది కలశం అవుతుంది. అంటే లక్ష్మీ కుబేర ఫోటో దగ్గర రూపాయి నాణ్యాలు ఉంచి దాని ముందు అరిటాకులో నవధాన్యాలు పోసి ఆ నవధాన్యాల మీద రాగి కలశం పెట్టుకున్నాం. ఇప్పుడు మీరేం చేయాలంటే ఆ అరిటాకు మీద కుడివైపు ఒక చిన్న తమలపాకు పెట్టి పసుపు గణపతి పెట్టండి. పసుపు గణపతి పెట్టి అక్షింతలు వేస్తూ ఓం గం గణపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. కర్పూర హారతి ఇచ్చి బెల్లముక్క నైవేద్యం పెట్టండి. ఇలా పసుపు గణపతి పూజ చేశాక ఇప్పుడు మీరు ఏర్పాటు చేసుకున్న లక్ష్మీ కుబేర చిత్రపటానికి పసుపు పచ్చడి చామంతి పూలతో కానీ, గులాబీ పూలతో కానీ, పద్మ పుష్పాలతో కానీ, ఏ పుష్పాలతో అయినా సరే పూజ చేస్తూ ఒక శక్తివంతమైన మంత్రం చదవాలి. ఆ మంత్రాన్ని లక్ష్మీ కుబేర మంత్రము అంటారు. మంత్రశాస్త్రంలో చాలా రహస్యంగా చెప్పిన మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం, మిమ్మల్ని అపర కుబేరులుగా మార్చేటటువంటి మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఇది మంత్రం. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. అత్యంత శక్తివంతమైన రహస్యమైనటువంటి లక్ష్మీ కుబేర మంత్రం, మిమ్మల్ని అపర కుబేరులుగా మార్చేటటువంటి మంత్రం. ఈ మంత్రం నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు శుక్రవారం రోజు చదువుతూ లక్ష్మీ కుబేర చిత్రపటానికి, ఆ ఫోటోకి చామంతి పూలతో కానీ, గులాబీ పూలతో కానీ, పద్మ పుష్పాలతో కానీ పూజ చేయండి. పూజ చేసిన తర్వాత పండ్లు నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ముత్తైదువులను ఇద్దరు ముగ్గురిని పిలిచి ఆ పండ్లు తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీ కుబేర పూజ పూర్తవుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీ కుబేర పూజను శుక్రవారం నిర్వహిస్తారో ఆ ఇంట్లో అనూహ్యంగా అద్భుతమైనటువంటి మార్పు కలుగుతుంది. ఒక్కసారిగా జీవితంలో మంచి పురోభివృద్ధి ఏర్పడి ఆదాయ మార్గాలను పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ లక్ష్మీ కుబేర పూజకు ఉంది. కాబట్టి మీకు వీలైతే సంవత్సరంలో ఆరు శుక్రవారాలు లక్ష్మీ కుబేర పూజను చెయ్యండి. తిరుగులేని విధంగా మీరు కోటీశ్వరులుగా ఎదగటానికి ఈ లక్ష్మీ కుబేర పూజ విశేషంగా సహకరిస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.